మామూలుగా 3 పొద్దునే కట్టి.
అదేవిధంగా ఆరో బహుమతి 3000 రూపాయలు కూడా ఏర్పాటు చేశారు. నర్రా నాగభూషణ్ రెడ్డి గారు ఆ యొక్క ఆరో బహుమతి 3000 రూపాయలు ఏర్పాటు చేశారు. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుంపరమందున్న గ్రామ, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా జత చివరి జతగా పోటీలో ఉన్నాయి. బోడిగిత్త బుడ్డగిత్త.
బండ కుదరదు కాదులే, దొంగితే వాడ బడేది.
ఆహా!
అది ఉరికే ఎద్దు కూడా కాదు, ఏ కాడికి నడిచే ఎద్దే.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. లైన్ పూర్తిగా టచ్ కావాలి.
దానికే ఒక్కరో
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని నిమిషం 12 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 22 సెకండ్ల వెనుకబడి రెండవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి.
వాటర్లు మోకాళ్ళ కాడికి.
కుందూరు రాంభూపాల్ గారు, గుంపురవందని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో.
ఏ ఎద్దులకైనా బెహళ్ళు పడుతుంటాయి, చిన్నగా కాదు.
కుందూరు రాంభూపాల్ గారు, గుంపురమందని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్న.
ప్రాంతం నడిచేమో అయ్యి.
ఆహా!
అందరు పిల్లోళ్ళు.
ఆహా!
పగులు వేస్ట్ కుంటాకు కాచి పోతున్నాయా?
కేక!
కొద్ది కొద్దిగైనా.
ఏ సీనియర్ ఎద్దులు ఎక్కువ ఉన్నాయని
ఆహా! కేక! ఆహా! కుందూరు రాంభూపాల్ గారు, గుంపురమందున్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. చాలా దూరంగా పోవాలండి.
డ్రైవర్ అయినా ఎద్దులు.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఓరా బీరా ఎద్దులు తోలుతున్నది.
మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి.
మొన్న అగ్గ బేస్తపేటలో జరిగినప్పుడు కూడా వచ్చింది ఈ మనిషి.
ఆహా! కేక!
మొన్న బేస్తపేట 1,00,000 రూపాయలు పందెం పెడితే ఈ మనిషి వచ్చింది. బీవీఆర్ అయితే ఎంగిపోయింది.
ఆహా!
చాలు ఆ బిట్టు చాలు.
కేక! ఆహా!
కొట్టకుండా ఒడిపడకుండా లాగితే చాలు అది.
ఆ,
కొట్టే కొంది ఓడిపడుతుంది చాలు. ఆపుకుంటే అయితే తెలుసాయా గుడ్లను దెబ్బ కొట్టడు. వెనకసారి ఇంకేమన్నా ఇప్పుడల్లా అయితే కొట్టడు. టైం మనకు కలిసి రాదనుకుంటే వేస్తాడు.
ఆహా! అవకాశం లోపల ఎవరు తిరగద్దండి. కమిటీ వారు మొత్తాన్ని ఆపాలి. చిట్ట చివరి జతండి, లోపలికి ఎవరు రానివద్దు, బయటికి పంపించండి. చివరి జత మొదటి జత ఏ విధంగా ప్రదర్శన నిర్వహించారో చిట్ట చివరి జత కూడా అదే విధంగా పోటీ నిర్వహించాలి. ఎవరిని కూడా లోనికి రానివద్దు, గమనించుకోవాలి.
పక్కా కుదరలేదు బా.
కుందూరు రాంభూపాల్ గారు, గుంపరమాందింది, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా జత చిట్ట చివరి జతగా పోటీలో ఉన్నాయి. ఆహా! లైన్ చూసుకోవాలి.
తోలేమన్నా.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 48 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి.
బొక్కలు కూడా క్లాస్ ఉన్నాయి. బండ పెడ తిరిగి ఉండదు, బొక్కలు క్లాస్ ఉంది.
చూడు ముందు పోయాక ఉంటుంది ఈ
ఆహా! కొందూరు రాంభూపాల్రెడ్డి గారు, గుంపల మండలం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా జత పోటీలో ఉన్నాయి.
కూడా తూకం
విజిల్ వేయాలి మరి, విజిల్ కేకలేస్తే జత చివరికి వెళ్ళిపోతాయి. ఆహా! లెఫ్ట్ సైడ్ గిత్త పేరు బొడ్డి గిత్త అంటే తేజ మిరపకాయ. పొట్టాడు గట్టాడంట. తేజ మిరపకాయ మంట ఎక్కువ.
గట్టివాడు గట్టిడా, ఎత్తుకోడు గట్టివాడు అవుతాడా?
ఆహా! కేక! ఆహా! కేకలేయాలి మరి.
తెలుసు మామ, ఇన్ని పెట్టుకొని ఛానల్లో తెలియకుంటే ఉంటుంది అసలు.
కుందూరు రాంభూపాల్రెడ్డి గారు, గుంపుర మండలి, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఆహా!
దీనికల్లి అనుకున్నాను, దానికల్లి పోతుంది, అది విరిగిపోద్దని.
బాబు అవతల దూరం వెళ్ళిపోవాలి. లోపల గుంపులు కూడా ఎవరు ఉండొద్దు. చివరి జత వరకు కూడా క్రమశిక్షణ పాటించాలి.
అదే ఏదైనా ఏంటంటే తోలుకునే విధానం ఉంటే ఏదైనా పోతాయి.
ఆహా! పోరాటం చేయాలి కుందూరు రాంభూపాల్రెడ్డి గారు. మొదటి బహుమతి 50,000 రూపాయలు కట్ట.
ఇప్పుడు చెప్తా ఎండింగ్.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
లాస్ట్ మూమెంట్లో ఏమో కొడతాడు.
రెండవ స్థానానికి 2 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అవునా? ఆహా! కేకా! ఆహా!
బాబు మీరు అటువైపు లేండి.
50 50 వస్తుంది ఇంకా.
ఆహా! కేక!
దేని అడుగుతారా?
ఆహా! అబ్బో!
100 ఎత్తిండు.
ఉడుం పెట్టు కొట్టాడు కొట్టాడు ఉడుం పెట్టు.
తోడు పొట్టిడు ఒక్క దెబ్బ ఎద్దును ఎవరైనా.
కొట్టరు, కొట్టడు, కొట్టనీడు అసలు. కాలకం ఎట్టుంటది అసలు.
ఆహా! కుందూరు రంభపాలెడ్డి గారు, గుంపరమండల గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి.
అందుకే కుందూరు రాంభూపాల్ రెడ్డి అంటే పేరు అనేది అందుకే కుందూరు రాంభూపాల్ రెడ్డి అనేది అంటే అందుకే. ఆ మనిషి రాంభూపాల్ రెడ్డి తోల డ్రైవర్.
చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తే విజయానికి సంకేతం. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషాలు పూర్తయినది.
ఒక్క సెకండ్ సెకండ్ పోయినా 20 లాసే.
10 నిమిషాలు ఉన్నది. ఏడో రౌండ్, ఐదవ రౌండ్. ఆహా!
ఏ కాడికి ఆ మనిషి పోయేది
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో కేవలం 16 సెకండ్లు మాత్రమే వెనుకంజలో
గట్టి నేల ఉంది కదా కొద్దిగా.
16 సెకండ్లు అడుగుతున్నాడు.
ఉన్నాయి.
16 సెకండ్లోకి వచ్చేది
మొదటి స్థానానికి 16 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి.
దెంగితే ఫస్ట్.
మీరు ఇక చివరికి వచ్చి తిరిగి 72 అడుగులు లాగితే రెండవ బహుమతి సాధించవచ్చు.
సరే చూడు ఎక్కడ చెప్తున్నాడు చూడు. ముందు మనిషికి ముందు తోడు తేడా ఉంది అందుకో చెప్తున్నాడు. ఊరక తమాషా బండదోలేమంటే తోలేమనే ఆ పిల్లని నరుకుతున్నాడు. ఎట్ట పట్టుకుంటున్నావు అని
అరుచుండదు ఏం దాకా నుంచి అరుచు
ఆహా!
తేడా పట్టుకుంటున్నాడు దాన్ని, అందుకని అరుస్తుండు.
ఆహా! కుందూరు రంభపాలెడ్డి గారు, గుబ్బరమండల గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. బండ బయటికి వెళ్తే తోలు రికార్డు నుంచి కొలతలు తగ్గిస్తామండి. క్రాస్ అయితే చేయం, గమనించుకోవాలి.
కొద్దిగా లాగుతుండే తగులుకు.
గట్టిలే. ఇది మానవ టాటర్ సంపాదించింది
ఆ పక్కది
వెళ్ళది.
మానందిలే కదా హైదరాబాద్లో.
ఆహా! పోరాటం చేయాలి, విజయానికి సంకేతం. ఆహా!
ఏ 50 అడుగులు వేసి ఇప్పుడు
అటు చివరికి వెళ్ళి తిరిగి 72 అడుగులు లాగితే రెండవ బహుమతి సాధించవచ్చు. ఆహా! ఆహా! అబ్బో! విజుల్లో కేకలేయాలి మరి, కేరింతలు కొట్టాలి. ఆహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి.
1272 ఎంత సెకండ్ ఉండేది.
కుందూరు రాంభూపాల్ గారు, గుంపులమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద 6వ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 6వ రౌండ్లో ఏ జత 12 సెకండ్లు ముందంజలో ఉన్నా, 12 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా! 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 మీరు మొదటి బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి 58 అడుగులు లాగితే మొదటి బహుమతి కైవసం చేసుకోవచ్చు.
రాలేవులే.
ఏం లాలేవన్నా? 8 నిమిషాలు ఉంది అన్న. 50 అడుగులు పోయి 30.
స్పీడ్ ఉంటే ఇక నేను ఇందాక నంద్యాల పెట్టినా చూడు, అట్ట స్పీడ్ ఉంటే వద్దులే.
ఆహా! ఈ రౌండ్లో 72 అడుగులు లాగితే రెండవ బహుమతి సాధించవచ్చు. ఆహా!
వేసిందయా? అవకలు వేసింది.
ఉండదే.
ఈ రౌండ్లో 72 అడుగులు లాగితే రెండవ బహుమతి సాధించవచ్చు.
తోసిందిలే పర్రి వేసిండు.
వేసినట్టున్నారులే.
ఎవరు రావద్దండి, ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి. ఆహా! సమయం 5 నిమిషాలు, సమయం 5 నిమిషాలు. ఆహా! అయ్యా అల్లరిగా ఉంటది కమిటీ వారు అన్నా. అయ్యా సింగారెడ్డి గారు,
లోపలికి జనాలు మళ్ళా
రమణారెడ్డి గారు మొత్తాన్ని బయటికి పంపించాలి.
ఏయ్ బోర్దానికి
అదే బాధ కాదు, పద్ధతి కాదు, బయటికి పంపించాలి.
బా ఎండ సరసర అంటుంది.
దీనికే వేస్తుంది.
బోర్దానికి
బయటతాడికి రెండవ బహుమతి సాధించినది.
బోర్దాని చేతకుంటే ఇంతసేపా?
ఆహా!
కుందూరు రాంభూపాల్ గారు, గుంటూరు మందిని సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద.
బుడ్డదాన్ని కొడుతుంటాడు మధు.
మీకు సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు. ఆహా బాబు, ఎవరు రానివద్దు, ఎవరు రానివద్దండి. ఆహా, 7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 24 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీరు మొదటి బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, 58 అడుగులు లాగాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి 58 అడుగుల దూరాన్ని లాగాలి.
పెరుకు పెరుకు పెరుకు.
మీకు సమయం 3 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 58 అడుగులు లాగాలి. మొదటి బహుమతి సాధించాలంటే కుందూరు రాంభూపాల్ గారు అటు చివరికి వెళ్ళి తిరిగి 58 అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా! అవుటర్స్ దూరంగా ఉండాలండి. ప్రస్తుతానికి రెండవ బహుమతి సాధించినవి. మొదటి బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగాలి.
అయ్యో, ఎందుకని?
సమయం 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, 57 అడుగులు లాగాలి.
ఏంది?
బార్డర్ లైన్ బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గిస్తామండి. ఆహా!
అది.
అటు చివరికి వెళ్ళి తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగాలి. బాబు ఎవరు రావద్దు. అటు చివరికి వెళ్ళి తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగాలి.
ఆహా! ఏకా! ఎవరు రావద్దు, ఎవరు రావద్దండి, ఎవరు రావద్దు, ఎవరు రావద్దు. సమయం ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము. అటు చివరికి వెళ్ళి తిరిగి 57 అడుగులు లాగాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి 57 అడుగుల 4 అంగుళాలు లాగాలండి. ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి 57 అడుగుల 4 ఇంచులు లాగాలి. ఆహా! సమయం 30 సెకండ్లు, 30 సెకండ్లు. ఈ రౌండ్లో 57 అడుగుల 4 ఇంచులు లాగాలి. మొదటి బహుమతి సాధించాలంటే కర్ర. 20 సెకండ్లు, 20. 10 సెకండ్లు. ఇంకా 20 సెకండ్లు ఉన్నా కానీ పోటీ నుండి.